Hi friends, Nenu Mee chicken shop Reddy. ఈరోజు లంచ్ టైంకి ఏమేమి తింటున్నానో చూస్తారా? రైట్, ఇదిగోండి వైట్ రైసు, మెంతి కూర చికెన్ ఫ్రై, పెరుగులో పంచదార, ఆనియన్స్ చిప్స్. ముందు వైట్ రైస్ని గోల్చేద్దాం. ఎప్పుడు పక్కకి జరిగేది, ఈసారి కరెక్ట్గా వచ్చింది, మంచిగా వచ్చింది. రైట్, ఇప్పుడు మెంతి కూర చికెన్ ఫ్రైని వైట్ రైస్ వేసి ఇట్లా గిరేద్దాం. ముక్కను కూడా వదిలిపెట్టకూడదు. కాలిపోతుంది. టేస్ట్ కోసం తహతహలాడిపోతున్నాను. అదిరిపోయాం. సూపర్. ఖచ్చితంగా వైట్ రైస్ చికెన్ ఏది ఉన్నప్పుడు, నాన్ వెజ్ ఉన్నప్పుడు ఆనియన్స్ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మంచి డైజెషన్. ఆనియన్స్ ఖచ్చితంగా ఉండాలి నాన్ వెజ్ ఉన్నప్పుడు, మంచి డైజెస్ట్ అవుతుంది. మజా కూడా వస్తుంది. మనం బలవంతంగా తినంగా. ఆనియన్స్ లేకపోతే నేను అసలుకి నాన్ వెజ్ అయితే అంత ఇష్టం నాకు ఆనియన్స్. తల్లి చేసిన మేలు ఉల్లి, ఏమంటారు ఏందమ్మా సామెత? తల్లి చేసిన మేలు ఉల్లియా లేకపోతే ఏదంటారు? ఏంది నువ్వు? ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంట. అందుకోసమే ప్రతి వెజిటేరియన్ కానీ ఏది కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు కంపల్సరీ. మిగతా ఎనీ టైం మీరు ఏ కూరలైనా సరే, స్పైసీగా ఎగ్ ఫ్రైలు ఏదైనా సరే అవన్నీ బాగుంటుంది.
తినవరా చిన్నోడా?
తిన్నా.
ఎట్లా చిన్నోడా వెజిటేరియన్లో నీకు ఫుడ్లో ఏదంటే ఏదంటే ఇష్టం రా నీకు?
చికెన్.
చికెనేనా? ఇంకా
మటన్. మటన్.
అమ్మా ఒరే మటన్ మనకి ఇష్టం ఉండదు కదరా. నాకు ఇష్టం లేదంటే మీకు కూడా ఇష్టం ఉండదుగా?
మరి ఇష్టం.
అవునా? ఇంకా చాలు.
అరే తిని
ఆ. ఉమ్.
తెత్తున్నా వద్దా?
ఆ, చాలేమ్మా.
కూర
తిన్నావమ్మా? ఆ?
ఏం చేయాలా?
రామ్మా తెచ్చుకో.
పిల్లలు కూడా తినా.
మీరందరు కలిసి తింటారా? కానీ మెంతి కూర చికెన్ ఫ్రై సూపర్గా ఉంది. చాలామంది మీది ఈరోజు ఏం కూర అన్నప్పుడు ప్రతిరోజు చికెన్ అంటే చికెన్ ఉన్నప్పుడు మేము పప్పు అనేము. అంటే చికెన్ అంటే అంత ఇష్టం మా పిల్లలకైనా మా ఫ్యామిలీకి చికెన్.
ఆకలిలో ఉన్నప్పుడు తింటే ఆ మజానే వేరు. Super spicy. First కారం కారం ఉండవు కానీ కారం ఉన్నప్పుడు రెండు ముద్దలు ఎక్కువనే పోతుంది అమ్మ. సూపర్.